Welcome to True9 News. Araku Valley నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా మిత్రులకు ఒక ప్రకటన విడుదల చేసిన పాచిపెంట చిన్నస్వామి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ, ఈ మధ్య కాలంలో హుకుంపేట మండల తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బందికి డుంబ్రిగూడ మండల జనరల్ బాడీ సమావేశంలో ప్రజాప్రతినిధులకు, రెవెన్యూ సిబ్బందికి, అరకువేలి మండలం పెద్దలబుడు మేజర్ పంచాయతీ సిబ్బందికి అక్రమ కట్టడాలు నిలుపుదల చేయాలని అరకు నియోజకవర్గ శాసనసభ్యులు రేగం మత్స్యలింగం ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఆదేశించారు. గిరిజన హక్కులు చట్టాల కోసం 1/70 చట్టం పటిష్టంగా అమలు చేయాలని, అక్రమ కట్టడాలు నిలుపుదల చేయాలని చేస్తున్న కృషికి కాంగ్రెస్ పార్టీ నుండి ప్రత్యేక ధన్యవాదాలన్నారు. అభినందనలు తెలియజేస్తున్నామని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుండి సంపూర్ణ మద్దతు కూడా ప్రకటిస్తున్నామన్నారు. ఇదే సందర్భంలో రెవెన్యూ తహసీల్దార్లు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు, గిరిజన ఓట్లతో గెలిచిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీ గిరిజన హక్కులు చట్టాలు కాపాడడం కోసం అరకు శాసనసభ్యులు చేస్తున్న కృషికి అందరూ కూడా వెన్నంటి.
Ready sir.
Media మిత్రులకు నమస్కారం. నా తోటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. ఈ మధ్య కాలంలో అరకు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు రేగం మత్స్యలింగం గారు 1/70 చట్టం పటిష్టంగా అమలు చేయడం కోసం గిరిజన హక్కులు చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని రెవెన్యూ కార్యాలయంలో మొన్న హుకుంపేట తహసీల్దార్ గారికి, అలాగే డుంబ్రిగూడ జనరల్ బాడీ సమావేశంలో గిరిజన ప్రజాప్రతినిధులకు అరకువేలి పెదలబుడు గ్రామ పంచాయతీలో సందర్శించి సర్పంచ్లకు, ప్రజాప్రతినిధులకు, రెవెన్యూ సిబ్బందికి కూడా 1/70 చట్టం అమలు చేయాలి, పటిష్టంగా అక్రమ కట్టడాలను నిలుపుదల చేయాలని, గిరిజన హక్కులు చట్టాలు కాపాడాలని ముందుకు సాగుతున్నందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీ నుండి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారి చేస్తున్నటువంటి కృషి పట్టుదలని, వారు చేస్తున్నటువంటి హక్కులను కాపాడేటువంటి కృషిని మనము కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం. ఇదే సందర్భంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజన ప్రజాప్రతినిధులు, గిరిజన ఓట్లతో గెలిచినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు గౌరవ ఎమ్మెల్యే గారి వెంట ఉండి మన హక్కులు చట్టాలు కాపాడడానికి ముందుకు రావాలని ప్రతి గిరిజన బిడ్డ, ఉద్యోగ సంఘాలు, గిరిజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సేవ సంస్థలు అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి వెంట ఉండి మన గిరిజన హక్కులు చట్టాలు 1/70 చట్టం బినామీ వ్యవస్థ రద్దు చేస్తేనే, బినామీలు లేకపోతేనే గిరిజన యువత భవిష్యత్తు బాగుంటుంది, గిరిజనులకి మనుగడ ఉంటుంది. రాబోయే రోజుల్లో గిరిజనేతరుల పెత్తనం పెరిగిపోతే ఇక్కడ పోటీకి గిరిజనులు కూడా అవకాశం ఉండేటట్టు ప్రమాదం కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఇది గిరిజన ప్రజానికము మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది అని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు గిరిజనులకు మేము మేలుకొలుపు అని తెలియజేస్తున్నాం. గిరిజన నేతలు జనాభా రోజు రోజుకు పెరిగిపోతుంది. అక్రమ కట్టడాలు, బినామీ కట్టడాలు, బినామీకి ప్రోత్సహించవద్దు గిరిజన ప్రజలారా. మీరు బినామీకి ప్రోత్సహిస్తే రాబోయే రోజుల్లో గిరిజన యువత ఎటువంటి ఉపాధి లేకుండా రోడ్లు తిరిగే పరిస్థితి వస్తుంది. సెంటు జాగా కూడా మనకు ఉచ్చపోయడానికి, దొడ్డుకెళ్ళడానికి కూడా.